రోజు ఇలాగే చేస్తారమ్మా?
ప్లేట్
ప్లే అమ్మా, ప్లే.
ఓల్డ్ స్టూడెంట్స్ అంటే ఏ బ్యాచ్?
1945 నుంచి 1945 నుంచి 75 years, 75 years.
ఎలా తెలుస్తుంది? ఏ క్లాస్?
గ్రూప్ ఉంది, ఉంది మొత్తం గ్రూప్ ఉందండి.
వాట్సాప్ గ్రూప్ అంటే ఏ క్లాస్ గ్రూప్లు ఉన్నాయి?
ప్లస్ మొత్తం ఆల్ అండి, స్టూడెంట్స్ అందరూ ఒకటి ఉందండి. అల్యూమిని అసోసియేషన్, ఆర్గనైజేషన్ ఒకటి సపరేట్.
బాగా ఇస్తున్నారు. అంటే ఎందుకు ఓల్డ్ స్టూడెంట్స్ అన్ని స్కూల్స్ ఇంత స్ట్రాంగ్గా లేవు, స్ట్రాంగ్గా ఉన్నారు
ఆయన రిటైర్డ్
మనిషి ఎవరో ఉంటారు అందరినీ
కాంపౌండ్ వాళ్ళు ప్లస్ బిల్డింగ్ అంతా కూడా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. గవర్నమెంట్ ప్లస్
ఇలాంటి ఎన్ని ఉంటాయి స్కూల్స్? మనకి కొంచెం స్ట్రాంగ్ కమ్యూనిటీతో సపోర్ట్ వాళ్ళు వచ్చారు ఈరోజు
కాలేదండి. నేను రాజా గారు కూడా ఉంది.
చేసుకోవాలి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే పిల్లలకి మనసుకి ఎక్కుతుందా మీరు ఇచ్చే దానివల్ల వాళ్ళకి సబ్జెక్ట్ వస్తుంది, దానివల్ల మార్కులు పెరుగుతాయా, వాళ్ళకి అర్థమవుతుందా? 10th class మనం పాస్ మీరు వీడియో తీయద్దని చెప్పారు, చూసుకుని రాసేస్తారు. దానివల్ల వాళ్ళ మనసులోకి ఎక్కుతుందని అనుకుంటున్నారా? ఎక్కుతుందా మీకు ఫోన్లో చూసి రాయడం వల్ల? ఊరికి రాసుకుంటే ఇంకా రాయాలి కదా అని పొద్దున్న రాత్రి రాసేస్తున్నారు, కానీ దానివల్ల మీకు గుర్తుంటుందా? దానివల్ల మీకు సబ్జెక్ట్ అర్థమవుతుందా? నాకు పిల్లలు కరెక్ట్గా చెప్పండి. బాగానే ఉంది అంటే ఫోన్లో ఇస్తాం, దానివల్ల పెద్ద ఉపయోగం లేదు, మాకు అర్థం కావట్లేదు అంటే
మీరు చెప్పిన దాన్ని బట్టి మేడం
ఏంటమ్మా మీరు ఎందుకంత ఇస్తున్నారు? ఎందుకమ్మా మామూలుగా చెప్పి చదివేసుకుంటే వాళ్ళు ఇంటికి వెళ్తారు కదా, చూసుకుంటే రాయకపోయినా ఓకే. ఇప్పుడు చూసి చదవడం వల్ల పిల్లలకి ఏమైనా ఎక్కుతుందా మైండ్లో? ఎక్కట్లేదు. ఇప్పుడు మీరు ఫోన్లు ఇచ్చారు అదే
దసరాలో కూడా చేసింది.
అంటే ఎక్కడెక్కడికి వెళ్ళారు ఇంటర్న్షిప్స్?
మేమైతే ఇక్కడ ఫర్టిలైజర్ షాప్
మీకు మెకానిక్ షెడ్, ఫర్టిలైజర్ వాడద్దు అని ఫెర్టిలైజర్ షాప్ చూపిస్తారు.
చూపించడానికి మేడం. ఇండస్ట్రియల్ విజిట్కి అయితే కడియం తీసుకెళ్ళామండి. Different types of ornamental plants అంటే ఏంటి అవన్నీ చూపించాం మేడం.
మంచి నేచురల్ ఫార్మింగ్ రైతులు ఉంటారు కదా, మంచిగా వెళ్ళి మన వాళ్ళ చేత చేస్తే బాగుంటుంది.
అంటే ఇంక మనకి అదేమంటారు, ఇంకా ఐడియల్గా అయిపోతాయి. మీరు అంతా ఏమి మీ బుర్రలో పనిచేయవు. అయితే ఎప్పుడు వాడాలంటే ఒక ప్రాజెక్ట్, ఏదైనా ఒక స్పెసిఫిక్గా ఒక ప్రాజెక్ట్ ఇచ్చారనుకోండి.
చెప్పండి.
మాట్లాడండి.
ఫోన్లో ఇవ్వడం వల్ల ఐ ఎఫెక్ట్ కూడా కొట్టేస్తుంది మేడం.
ప్రాబ్లం అవ్వడం కానీ అలా కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం మేడం.
కానీ సబ్జెక్ట్ అర్థం అవుతుందమ్మా? నేను అడిగేది ఫోన్లో ఇవ్వడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? పోనీ
అప్పుడు ఇవ్వడం వల్ల రేపటి వర్క్ అవన్నీ రాసుకోవడం కొంచెం అవుతుంది మేడం. అంటే నెక్స్ట్ డే ఏం వర్క్
ఫోన్లో చూసి చదివేది ఏముందమ్మా? నాకు అర్థం కావట్లేదు. ఇంత మంచి బుక్లు ఇస్తున్నారు కదా, ఏమి ఇస్తున్నారు నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
నోట్స్ పెడుతున్నారు మేడం. నోట్స్ పెడుతున్నారు మేడం.
గా ఉన్నారు. వాళ్ళ యొక్క కెరియర్ గైడెన్స్ అండి. అంటే 10th తర్వాత వాళ్ళు ఏం చేయాలి? మన అందరికీ 10th తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత డిగ్రీ ఆర్ బీటెక్. అవి కాకుండా ఇంకా ఏమేమి కోర్సెస్ ఉన్నాయి దానికోసం ఈ స్కూల్లో మనకి వీక్లీ ఎప్పుడెప్పుడు వస్తున్నారమ్మా? మంత్లీ కదా? Monthly 3 times, monthly 3 days మన పిల్లలకి వీళ్ళు కెరియర్ గైడెన్స్, నెక్స్ట్ ఏమైనా బయట కొంతమంది చెడు అలవాట్లకి, అంటే మనకు తెలియకుండా పేరెంట్స్ తెలియకపోవచ్చు, టీచర్స్కి కూడా తెలియకపోవచ్చు, ఏమైనా చెడు అలవాట్లకి వాళ్ళు ఏమైనా ఎడిక్ట్ అయ్యారా, దాని దగ్గర నుంచి వీళ్ళు ఎలా బయటకు తీసారని కౌన్సిలింగ్ కూడా ఇస్తారు. మీరు ఏం చెప్తున్నారు మీ సిలబస్?
వేస్ట్ ల్యాండ్ యూజ్ చేసి మనం వెజిటేబుల్స్ అవి ఎలా పండించుకోవాలో, ఫెర్టిలైజర్స్ అవి యూజ్ చేయకుండా మనకి వెనకాల స్కూల్ వెనకాల ల్యాండ్ ఇచ్చారు. అది చేసుకో క్రాప్స్ అవి చేసుకోమని ఇచ్చారు. అంటే కూరగాయలు, వంకాయలు, బెండకాయలు అలా పండించుకుని ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా మనకు మనం సొంతంగా పండించుకుని తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటుంది, న్యూట్రిషన్ గార్డెన్ అని చెప్పి మనకు గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ కూడా వచ్చాయండి.
మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పిల్లలకి?
పిల్లలకి మేడం జాబ్ రోల్ వచ్చేసి మేడం, అది సోనియా
అమ్మ మీకు మీ జాబ్ రోల్ ఓకే, పిల్లలకి మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
పిల్లలకి మేడం అది ల్యాండ్ ఉంటుంది కదా, ల్యాండ్లో మనం ఒక క్రాప్ ఎలా వేయాలి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా చేయాలి, ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి అలా చేసుకుంటూ చూపించుకుంటూ వస్తున్నాను మేడం.
ఇప్పుడు పని పెంచుతున్నారా?
పెంచుతున్నాం.
ఏమేమి వెజిటబుల్స్ వస్తున్నాయమ్మా?
Last time brinjals madam, ladies finger, amaranthus, sorrel leaves అవి వేసాం మేడం. అవి మళ్ళీ మొన్న రైనీ సీజన్ వల్ల కొంచెం డ్యామేజ్ అయిపోయినాయి మేడం. మళ్ళీ కొత్తగా చేసాం.
ఇప్పుడు సీజనల్గా ఏం వేయాలి అనేది మీకు ఐడియా ఉంది కదా, సో అది చూసుకుని వేస్తున్నారు.
ఉంది మేడం. అవును మేడం.
అంతా అగ్రికల్చర్ సెక్టారే కాబట్టి పిల్లలకి ఇలా కూడా చెప్తున్నారు కదమ్మా.
అవును. అవును మేడం.
అలాగే మనకి ఇయర్లీ కూడా ఇండస్ట్రియల్ విజిట్ అని, ఇంటర్న్షిప్ అని చేయించాం సార్. సమ్మర్లో మనకి 10 డేస్ ఇంటర్న్షిప్ చేయించాలి సార్ పిల్లలకి. అది చాలా యూజ్ఫుల్. అంటే ఇంటర్న్షిప్ అంటే ఏం కాదు, ఒక మెకానిక్ షెడ్ తీసుకెళ్ళి వారి యొక్క పని ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు అబ్జర్వ్ చేయమని.
ప్రాక్టికల్‌గా.
అలాగే 10th class వాళ్ళు ఉన్నారు. లాస్ట్ దసరా చేయించాను సార్ 10 డేస్. దానివల్ల వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఫ్యూచర్లో.
అప్పుడు మేము ఈ స్కూల్లో కానీ లేదంటే మన గవర్నమెంట్ హై స్కూల్స్లో గవర్నమెంట్ వారు career and mental health counselling సంబంధించి కౌన్సిలర్స్ని నియమించడం జరిగింది. మేమేం చేస్తామంటే పిల్లల ఎడ్యుకేషన్లో కానీ, అంటే చదువు పరంగా కానీ, లేదు వారు శారీరకంగా కానీ, లేదు మానసికంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఫీల్ అవుతున్నారా, ఆ ఇబ్బందులు ఫీల్ అయితే దాన్ని ఒక్కొక్కసారి మనం టీచర్లకి చెప్పలేము, లేదు పేరెంట్స్తో మనం మాట్లాడలేని సిచ్యువేషన్ ఉంటుంది. ఫ్రెండ్స్తో చెప్దామంటే ఫ్రెండ్స్ దాన్ని అర్థం చేసుకునే ఏజ్లో వాళ్ళు ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో కౌన్సిలర్స్ ఏం చేస్తారంటే వారి మానసిక ఇబ్బందులు కానీ, లేదు శారీరకంగా ఏదైనా ఇబ్బంది పెడుతున్నారు అంటే స్కూల్ బయట కానీ, లేదంటే ఎవరిని ఏడిపించడం కానీ, లేదు వాళ్ళకే ఏదైనా ఇబ్బందులు ఉన్నా అవి ఎవరికో చెప్పుకోలేని పరిస్థితులు ఉంటే కనుక మాకు చెప్పుకుంటే మేము దాన్ని, అది ఒకవేళ ఫిజియాలజీ అంటే శారీరకంగా అయితే కనుక ఏ డాక్టర్ని సంప్రదించాలి, లేదు ఎవరి దగ్గరికి వెళ్తే మంచిది, ఎవరి దగ్గర వాళ్ళకి ఒక పరిష్కారం దొరుకుతుందని చెప్తాం. లేదు చదువులో కానీ మానసికంగా కానీ, లేదు వాళ్ళకి ఏదైనా ఆలోచిస్తున్నారు, ఇప్పుడు 10th class పిల్లలు ఉన్నారు, వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు పడుకోలేకపోవడం వల్ల చదువు మీద ధ్యాస పెట్టలేకపోవచ్చు, దాన్ని మనం ఎలా చేసుకోవాలి, టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, దీని తర్వాత అంటే మన 10th class తర్వాత కానీ లేదంటే ఈ ఎడ్యుకేషన్ని కెరియర్లో అంటే 9thలో ఉన్నారనుకోండి, వాళ్ళు 9th తర్వాత 10th నుంచి వాళ్ళు ఏం చూస్ చేసుకోవాలి, వాళ్ళకి అసలు ఏం ఇంట్రెస్ట్ ఉంది, ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు ఏ ఏరియాని చూస్ చేసుకుంటే వాళ్ళు డెవలప్ అవ్వగలుగుతారు. ఇప్పుడు మనం ఇందాక చూసుకుంటే సైన్స్ మీద బాగా ఉందని ఇంట్రెస్ట్ ఉందని ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి సైన్స్ బైపీసీ కానీ లేదా డాక్టర్ వైపు కానీ లేదు అలాగా తను సైన్స్ బ్యాక్గ్రౌండ్లో ఏది వెళ్తే బాగుంటుంది అని వాళ్ళకి మేము అర్థమయ్యేలా చెప్తాం. ఇప్పుడు చదువు బేసిక్లో అంటే తన రిపోర్ట్ కార్డ్స్ని బేస్ చేసుకొని వాళ్ళ ఏది ఇంట్రెస్టో కనుక్కొని ఈ రెండింటి మధ్య సంబంధాన్ని చూసి ఫ్యూచర్లో ఇది చదువుకుంటే బాగుంటుంది, లేదనుకుంటే మీరు అనుకునే స్కిల్కి ఈ అవకాశాలు ఉన్నాయి అని మేము చెప్పడమే మా కెరియర్ కౌన్సిలర్స్ యొక్క బాధ్యత. దీనికోసం ఏంటి, మీకు ఇంటి దగ్గర ఫోన్స్ ఉన్నాయి, లేదనుకుంటే మీకు పిల్లలకి కొంతమంది ట్యాబ్లు ఉన్నాయి, దాంట్లో కూడా కెరియర్ అడ్వైజర్ యాప్ అని ఉంటుంది. అది తెలుగులోను ఇంగ్లీష్లోను రెండు లాంగ్వేజెస్లో కూడా పేరెంట్స్ కూడా చూసి చేసే విధంగా కూడా ఉంటుంది. అది పిల్లలకు ఆల్రెడీ చెప్పాం. సో ఆ యాప్లోకి వెళ్ళిన తర్వాత కూడా మన యొక్క ఇష్ట
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. అది నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ అనే పిల్లలకి ఒక చదువుతో పాటు వృత్తిని కూడా ఒక డెవలప్ చేయాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ పెట్టిందండి. ఇది మన స్కూల్లో వచ్చి 2023లో మేడం జాయిన్ అయ్యారు, నేను 24లో జాయిన్ అయ్యాను. మేడం మనకు వచ్చి ఇప్పుడు 3 ట్రేడ్లు ఉన్నాయండి మన స్కూల్కి. అంటే స్ట్రెంత్ని బట్టి డిసైడ్ చేస్తారు ఈ ట్రేడ్లు. 3 ట్రేడ్లో first agriculture, automotive, banking. Agriculture గురించి మేడం చెప్తారండి.
అగ్రికల్చర్ అంటే
చెప్పామ్మా. ఆటోమోటివ్ అన్నమాట. అందులో ఏం చెప్తారు, సిలబస్ ఏం కవర్ చేస్తారు పిల్లలకి?
ఏం చేస్తారు?
ఆటోమోటివ్ అంటే నా జాబ్ రోల్ వచ్చి ఫోర్ వీలర్ సర్వీస్ అసిస్టెంట్ అండి. అంటే ఫోర్ వీలర్ అంటే కార్ కోసం, కార్ యొక్క పార్ట్స్ కోసం, లేదా బైక్ ఎలా రిపేర్ చేసుకోవాలి. మైనర్గా ఇప్పుడు బైక్స్ చాలా ఒక వెళ్తా వెళ్తా ఒకేసారి స్లో అయిపోతున్నాయి. ఫస్ట్ మనం ఎందుకు స్లో అయిపోయింది, ఫస్ట్ మనం బ్యాటరీ చెక్ చేసుకోవాలి, తర్వాత ఏమన్నా ప్యాచ్ పడిందా చూసుకోవాలి. ఫస్ట్ ఆ బేసిక్ పిల్లలకి నేర్పిస్తే రేపు పొద్దున్న వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకుని ఫ్యూచర్లో కొంచెం, అంటే ఇప్పుడు మనం తెలుస్తున్నాం కదండి, రోడ్డు మీద వెళ్తుంటే చాలు బండ్లు ఆగిపోతున్నాయి, మెకానిక్ షాప్ తీసుకెళ్తుంటే సరే వాడు 400 200 బిల్ వేసేస్తున్నాడు. అదే కాకుండా మనం వాళ్ళకి తెలిసేలా కొంచెం దానికి మోడల్లా చెప్పడానికి, నాలెడ్జ్ పెంపొందించడానికి నేను వచ్చాను.
వాళ్ళకి బుక్స్ ఉన్నాయమ్మా దీనికి సంబంధించి?
బుక్స్ ఇంకా రాలేదు, లెసన్ ప్లాన్ ఉంది, వాష్ నోట్స్ రాస్తాను.
లెసన్ ప్లాన్ ఉంది కదా మీకు, ఆ లెసన్ ప్లాన్ ప్రకారం వాళ్ళు నోట్స్ రాసుకుంటారా? నువ్వు చెప్పు.
గుడ్ మార్నింగ్ అండి.
చదువుతో పాటు ఏదో ఒక స్కిల్, టైలరింగ్ అవ్వచ్చు, బ్యూటీషియన్ అవ్వచ్చు, IT, electronics, agriculture, ఇవన్నీ కూడా నేర్చుకుంటే వాళ్ళకి ఎగ్జామ్ కూడా ఉంటుంది. 10th క్లాస్లో ఉంటుంది ఎగ్జామ్ పేపర్. ఈ మామూలు పరీక్షలతో పాటు ఆ పరీక్షలు కూడా రాసి వాళ్ళకి సర్టిఫికెట్ కూడా ఇస్తారు. అది రేపొద్దుటి వాళ్ళు టెక్నికల్గా అంటే బీటెక్ తర్వాత లేకపోతే పాలిటెక్నిక్ చేసి ఉండొచ్చు, ఇంటర్ తర్వాత అవి ఉపయోగపడేలాగా ఆ యొక్క స్కిల్ని ఇంకా డెవలప్ చేసేలాగా మనకి సమగ్ర, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వొకేషనల్ కోర్సెస్ని మనకి ఇంట్రడ్యూస్ చేసింది. అందులో ఈ అన్నదేవరపేట ఈ హై స్కూల్లో వొకేషనల్ ఉంది, అటల్ ఒక ల్యాబ్ అంటే సైన్స్ ల్యాబ్. ప్రతి స్కూల్స్లోని సైన్స్ చెప్తాం కానీ అక్కడ ల్యాబ్స్ ఉండవు, ఎక్విప్మెంట్ కూడా ఉండదు. కానీ ఈ స్కూల్లో ప్రతి సైన్స్ ప్రాజెక్ట్ ఎలా చేయాలనేది అటల్ టింకరింగ్ ల్యాబ్ కూడా ఉంది. మీరు ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా 3 ల్యాబ్స్ అక్కడ ఉన్నాయి. ఆ ల్యాబ్లో ఏ ఎక్విప్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ అగ్రికల్చర్ ఒకరు, ఆటోమొబైల్స్.
ఆటోమోటివ్.
మీకు తెలుసు ఇప్పుడు ఆటోమొబైల్స్ అంటే నేను చాలామంది మన పిల్లలు అసెంబుల్ చేసేస్తున్నారు. అంటే పార్ట్స్ అన్నీ కూడా విడివిడిగా పెట్టేస్తే ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత ఆ పార్ట్స్ అన్ని అసెంబుల్ చేస్తున్నారు. దీనివల్ల మీకు ఇంటి దగ్గర ఏదైనా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఇక్కడ లేదు, ఎలక్ట్రానిక్స్ ఉన్న చోట చిన్న టీవీ రిపేర్ వచ్చినా, మన ఫ్రిడ్జ్ రిపేర్ అయినా, ఏసీ రిపేర్ అనుకోండి, మనం ఎవరిని పిలుస్తాము? బయట నుంచి పిలుస్తాము. వాళ్ళు ఎప్పటికో 10 సార్లు ఫోన్ చేస్తే వస్తారు. అక్కడ జరిగిన చిన్నదే డిఫెక్ట్ కానీ చాలా ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు, అవునా? అలాంటివన్నీ కూడా మన స్కూల్స్లో నేర్పిస్తున్నాం చదువుతో పాటు. అది మన ఈ స్కూల్లో ఉంది. మీరు చెప్పండి, మీరు.